హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ మన వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారుగా, తమిళనాడు స్టైల్ ముల్లంగి సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అలాగే ఈ రోజు నా birthday వ్లాగ్ కూడా ఇందులోనే నేను షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దామా? నా birthday వచ్చేసి జాన్ ట్వంటీ ఫిఫ్త్ అండి. యాక్చువల్గా ట్వంటీ ఫిఫ్త్ ఆదివారం వచ్చింది. చక్కగా మంచిగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఆ రోజే రథసప్తమి రావడం వల్ల అమ్మ అస్సలు నాన్ వెజ్ అయితే వండద్దు అనేసిందండి. ఇక ఏమీ చేయలేక ఇంట్లో కూడా కూరగాయలు చాలా తక్కువగా ఉన్నాయి, అందులో ముల్లంగి ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఈరోజే నేను ముల్లంగి సాంబార్ అలాగే అక్కేమో ముల్లంగి పచ్చడి కూడా ట్రై చేస్తుందండి. ఇద్దరం కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన వంటకాలే అనమాట. ఎలా వస్తుందో ఏంటో అని టెన్షన్ పడుతూ అయితే ఇదైతే చేసామండి. నేనైతే నా బర్త్డేకి ఎటువంటి సెలబ్రేషన్స్ చేసుకోలేదు, ఎందుకంటే నాకు ఆ రోజుకి త్రీ డేస్ అయ్యిందనమాట. అందుకే ఎక్కడికి గుడికి కూడా వెళ్ళలేదండి, కనీసం దీపం కూడా పెట్టుకోలేదు నేనైతే. అక్కే నార్మల్గా ఇంట్లో దీపం అయితే పెట్టేసిందండి. ఇక్కడి నుంచి వంట అయితే స్టార్ట్ చేద్దాం.
వంట చేస్తున్నాం. ఇది వచ్చేసి ముల్లంగి సాంబార్, అక్క రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి. చూడాలి ఈరోజు మా వాళ్ళు ఎలా తింటారో ఏంటో మా వంటలు. ఎందుకు
ముల్లంగి అయితే ఫస్ట్ అయితే కొంచెం క్యూబ్స్గా కొంచెం రౌండ్గా అయితే కోసుకున్నానండి. సాంబార్ కోసం రౌండ్గా, క్యూబ్స్ వచ్చేసి అక్కకి పచ్చడి కోసం అయితే కోసేసి ఉంచాను. ముందుగా ఒక పెద్దదే తీసుకున్నానండి, సాంబార్ కదా కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి పెద్ద దాంట్లోనే వండుతున్నాను. అందులో కొంచెం ఆయిల్ పోసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని వేపుకుని, అలాగే ఒక్క ములక్కాడ అయితే ఉందండి, ఆ ములక్కాడ కూడా వేసాను ముల్లంగితో పాటు. సాంబార్ టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి ఒక టూ మినిట్స్ పాటు ఇవైతే మగ్గిస్తున్నాను అనమాట. ఒక పక్క అక్క కూడా పచ్చడి కోసం అంతా రెడీ చేస్తుందండి. ముందుగా ముల్లంగి బాగా వేయించేసి అందులో పచ్చి ఉల్లిపాయ అలాగే కొంచెం అల్లం వేయించి జస్ట్ వన్ మినిట్ పాటు అయితే ఫ్రై చేస్తుంది అనమాట. ఇక పచ్చడి కూడా చాలా సింపుల్గా అయితే చేస్తుంది, ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా. ఇందులోనే కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే గ్రైండ్ చేసుకున్నప్పుడైతే వేసుకోవాలి. ఈలోపు మన సాంబార్ కోసం వేయించుకున్న ముల్లంగి కూడా వేగిందండి. ఇందులోనే కారం అయితే వేసేస్తున్నాను. కారం కొంచెం సరిపడా చూసుకుని అయితే వేసేసుకోవాలి ఇప్పుడే. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి కొంచెం లాస్ట్లో అయితే వేస్తానండి, అందుకే సెట్ చేసుకొని పచ్చిమిర్చి మనం వేసుకునే దాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. నేనైతే one and half tablespoon of కారం అయితే వేసాను. అలాగే ఒక ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసానండి. ఇందులోనే కొంచెం అయితే వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే కారం అడుగు పట్టకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ అయితే పోసుకొని బాగా కలిపేసుకొని ఉంచుకోవాలి. ఆ వాటర్ అంతా కొంచెం ఇంకుతున్నప్పుడు అందులో మనం టమాటాస్ అయితే వేసుకోవాలండి. కొంచెం పండినవి వేసుకుంటే చాలా బాగుంటుంది. మాకు టమాటాస్ లేక మా చెట్టుకు కాసినవే ఉంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, అవే వేసేసాను. ఇప్పుడు మనం టమాటాలు వేసిన వెంటనే ఇందులోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు రసం ఉంటుంది కదండి, అదైతే వేస్తున్నాను.
సాంబార్ అయితే ఇక్కడి వరకు వచ్చింది. ఇప్పుడు అక్క పచ్చడి చూద్దాం. చూడండి, ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టింది. ఇక్కడ అయితే పోపు అయితే పెడుతుంది. సారీ అండి, పోపు కాదు, ఇది కూడా పచ్చడిలోకే అనమాట.
పోపు కాదు,
నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను.
ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర.
ఇప్పుడు ఇవి ఇవి చల్లారిన తర్వాత ఫ్రై చేసుకోవడమే పచ్చడి.
సారీ, గ్రైండ్ చేసుకోవడమే.
ఓ సారీ సారీ చెప్తున్నాను కదండి, కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఈ వంట అయ్యే వరకు నాకు ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎలాగే ఉంటుంది. చూడండి సాంబార్ ఇంకా మనం పప్పు అది వేసుకోవాలి. ఉడికిన పప్పు ఎలా ఉందో కూడా చూపిస్తాను. పప్పు అయితే ఇలా ఉడికిందనమాట. మనం దీన్ని ఏం మెదపవసరం లేదు. యాక్చువల్గా నేను తమిళ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి దీన్ని అసలు మెదుపుకోలేదండి. ఇలా మెత్తగా ఉడికిందంటే ఇందులో మనం నచ్చినంత వాటర్ పోసుకుని సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకోవడమే. చూడండి ఇక్కడ చింతపండు పులుపు వేసాం కదా, అది చక్కగా మగ్గుతుందనమాట. మనం ఈ టైంలోనే పప్పు ఉడికించి పెట్టాం కదండి, ఇదైతే వేసేస్తున్నాను. పప్పు అయితే వేసేసాను. ఇప్పుడు మనకి కావలసినంత వాటర్ అయితే పోసుకోవాలి. మాకైతే థిక్గా కన్నా కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టమండి, అందుకే కొంచెం వాటర్ అనేది ఎక్కువే పోసుకుంటున్నాను. స్టార్ట్ చేస్తావా? మేమిద్దరం మా వంటలు సందడిలో పడిపోయి ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందండి. ఈ లోపు చూసుకునే లోపు అక్క పచ్చడి కూడా మిక్సీ చేసేసింది అనమాట. యాక్చువల్గా ప్రాసెస్ అంతా చూపించాను కదండి, జస్ట్ పోపు పెట్టేసింది అంతే, మిక్సీ పెట్టేసి. ఓకే అండి, ఇప్పుడు నా సాంబార్ వరకు వద్దాం. ఇది కొంచెం పొంగుతూ ఉందనమాట, అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే. ఇప్పుడు ఇందులో నేను పచ్చి కొబ్బరి అయితే దంచుకుని అయితే వేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని. అలాగే ఇది వచ్చేసి సాంబార్ పౌడరు, ఇది కూడా వేస్తున్నాను. చాలా కాన్ఫిడెంట్గా అయితే వంట చేసేస్తున్నాను, కానీ ఎలా ఉంటుందో అని భయం అయితే నిజంగా టెన్షన్ చాలా ఎక్కువే ఉందండి. చూడండి, వన్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేస్తున్నాను. చాలా ఇష్టం అండి, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు హై ఫ్లేమ్ మీదే పెట్టానండి. ఇప్పుడు మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించుకుంటే సాంబార్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం వచ్చిన తర్వాత ఫైనల్గా ఎవరో ఒకరికి టేస్ట్ చేయించి మరీ చెప్తానండి ఎలా వచ్చిందో ఏంటనేది. నేను మా నేను కాకుండా ఫస్ట్ అయితే మా డాడీని అడుగుతాను, మా డాడీకి నచ్చితే అందరికీ నచ్చినట్టే.
అయితే ఒకసారి పచ్చడి కూడా టేస్ట్ చేయి, పచ్చడి టేస్ట్ చేసి చెప్పు.
ఓకే అండి, అయిన తర్వాత చూపిస్తాను.
నేను వంట చేసిన తర్వాత కొంచెం టైర్డ్ అయిపోయి పడుకున్నానండి. చెప్పాను కదండి త్రీ డేస్ అని చెప్పి ఫోర్కే లేచాను అనమాట, అందుకే పడుకున్నాను. నేను పడుకుని లేచేటప్పటికి అందరూ భోజనం చేసేసారు. కానీ సాంబార్ మాత్రం చాలా బాగుందన్నారు, అందుకే నేను మీకు వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇది వచ్చేసి టైం త్రీ అవుతుందండి. అప్పుడే కరెక్ట్గా ఐస్ క్రీమ్ వచ్చిందనమాట. ఇంకా నా బర్త్డే పార్టీ అని మా డాడీ అయితే అందరికీ ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించారండి. నా ఈ డ్రెస్ కూడా కొత్తదేం కాదు, డ్రెస్ కూడా యాక్చువల్గా మా ఆయన ఆర్డర్ చేశారు, కానీ కరెక్ట్గా అదే రోజుకి రాలేకపోయిందండి. నెక్స్ట్ టూ డేస్లో వస్తుందంట. వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ షేర్ చేసుకుంటాను. పిల్లలందరికీ అందరికీ కూడా టెన్ రూపీస్కి కొని నేను ఒక్కదాన్నే థర్టీ రూపీస్ అయితే తినేసానండి ఆ రోజు. నా బర్త్డే కదా, నేను స్పెషల్గా తినాలని కదా అని చెప్పి. ఇక ఈవినింగ్ అయిన తర్వాత చిన్న కేక్ అయితే తీసుకొచ్చారండి. క్యూట్ కేక్ అనమాట, చాక్లెట్ కేక్ అయితే తీసుకొచ్చారు. పాపం మా యశ్వంత్ కేక్ కేక్ అని అడిగి అడిగి పడుకుండిపోయాడు అనమాట. ఇక మేమే చిన్నగా కేక్ అయితే కట్ చేసేసుకున్నాము. ఇక అప్పు, ధనుషు, నేను అందరం కూడా చిన్నగా కేక్ కట్ చేసుకొని తినేసి ఆ రోజు నా బర్త్డే అయితే అలా జరిగిందండి. ఇలా జరుగుతుందని కూడా నేను అనుకోలేదు. నిజంగా త్రీ డేస్ అంటే చాలా చిరాకుగా ఉంటుంది కదా, నాకు నిజంగా చేసుకోవాలని లేదు, అందుకే నేను చేసుకోలేదు. ఈ కేక్ కూడా అక్కే తెప్పించిందండి, నాకైతే వద్దనే అన్నాను. ఓకే అండి, చూసారు కదండి నా బర్త్డే వ్లాగ్ అయితే ఇది. అలాగే ముల్లంగి సాంబార్ మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుందన్నారు. ఓకే అండి, చూసారు కదండి, ఇదైతే వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేమైతే రాయగడ మజ్జిగైరమ్మ గుడికి అయితే వెళ్ళామండి. ఆ వీడియోనే నెక్స్ట్ వచ్చే వీడియో అండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thanks for watching. Me Simply sisters. Bye.